అందరికీ నమస్కారం. ప్రియమైన రాష్ట్ర ప్రజలారా, ఈరోజు పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికలు సమీపిస్తున్న కొలదు కూటమి ప్రభుత్వం నాయకులందరూ కూడా పట్టుదలగా అన్ని ఎమ్మెల్సీలను కూడా మనం సాధించుకోవాలి, గెలిపించుకోవాలి, పట్టుదలగా అందరూ కలిసి పనిచేయాలని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు ఆదేశాలు జారీ చేస్తూ ఉన్నారు. మరి నేను ఒక మాట అడుగుతూనే ఉన్నాను. ఇప్పుడు ఎమ్మెల్సీలు అందరినీ కన్నా ముందు అన్ని జిల్లాల్లో, అన్ని నియోజకవర్గాల్లో ఘనమైనటువంటి మెజార్టీతో రాష్ట్ర ప్రజలందరూ కూడా మీ ఎమ్మెల్యేలను గెలిపించుకున్నారు. ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత మరి ఎన్నికల్లో దిగేటప్పుడు ఎన్నికల ప్రచార కార్యక్రమాల్లో అనేకమైనటువంటి ప్రజలకు వాగ్దానాలు చేసి అమలు చేయకుండా దిక్కులు చూస్తున్న మీరు ఈరోజు ఎమ్మెల్సీ ఎన్నికల్లో అందరినీ గెలిపించుకొని ఎమ్మెల్సీ వాళ్ళందరినీ కూడా సంపూర్ణంగా తీసుకెళ్ళి గెలిపించుకొని శాసన మండలిలో కూర్చుని పెట్టాలని చెప్పేసి మీరు ప్రతిజ్ఞలు చేస్తున్నారు, ప్రగల్భాలు పలుకుతున్నారు. అలా చేస్తే మీరు ప్రజలకు ఏం చేస్తారు? గతంలో ఏం చేశారు, ఇప్పుడు ఏం చేయగలుగుతారు? మీరు గతంలో ఏమి చేసింది లేదు, ఇప్పుడు గెలిపించుకుని ఏమి చేసేది లేదని చెప్పేసి ప్రజల పక్షంగా మీకు నేను ఒకటే హెచ్చరిక చేస్తూ ఉన్నాను. మీరేమీ చేయలేరు, మీది చేతకాని ప్రభుత్వం, ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయలేరు, ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేరు. ఏ మాటని నిలబెట్టుకోలేక మీ మాటల నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవడం కోసం, ప్రజలను మోసం చేయడం కోసం ప్రజలకు అనేక రకాలైనటువంటి అబద్ధాలు చెప్పుకుంటూ కాలయాపన చేస్తూ పరిపాలన చేస్తూ ఉన్నారు మీరు. ఇది వాస్తవము, ఇది ప్రజలందరికీ తెలుసు, రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. రాష్ట్రం అభివృద్ధి చేస్తాం, రాష్ట్రాన్ని గాడిలో పెడతాం అని అనేక రకాల మాయ మాటలు చెప్పి ఇంకో పెట్టుబడులు వచ్చేస్తున్నాయి, తొందరలో వచ్చేస్తున్నాయి, లక్షల కోట్లు వస్తున్నాయి, కంపెనీలు వచ్చేస్తున్నాయి, వేల కొలది ఉద్యోగాలు ఇస్తాం, 2047కు విజన్ తయారు చేసాం, 2047లో 40 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి భ్రమలు చూపిస్తూ ఉన్నారు. విద్యార్థులు మోసం చేశారు, యువతి యువకులను మోసం చేశారు, మహిళలు మోసం చేశారు, రైతులను మోసం చేశారు. ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటూ పోతే మీ పాలనే మోసకరమైనటువంటి పాలన, ఇచ్చిన మాట నిలబెట్టుకోలేనటువంటి వ్యక్తులు పరిపాలించే హక్కు లేదని చెప్పేసి ఈ సందర్భంగా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. కనుకనే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓట్లు వేసిన ఓటర్ మహాశీలరా, మీరు ఒక్కసారి పరిశీలన చేయండి, ఆలోచన చేయండి. మీరు ఎవరికి ఓట్లు వేయాలో ఇప్పుడే మేల్కొని పరిశీలన చేసుకొని మీ ఓటును సద్వినియోగం చేసుకోండి. ఇలా మాయ మాటలు చెప్పినటువంటి వారికి ఓట్లేసి తిరిగి మరలా మళ్ళీ మళ్ళీ 100 సార్లు మనం మోసపోయేదానికి.